తెగ. అయ్యో,
హాయ్ అండి అందరికీ.
పాలు తాగుతుంది అందుకే సాగిపోతుంది.
ఈరోజైతే పొద్దున్నే పని అంతా స్టార్ట్ చేసి మొత్తం అంతా కంప్లీట్గా అయిపోయిన తర్వాత అయితే చీపురు పుల్లలకైతే వెళ్తున్నాం అనమాట, కొబ్బరి తీయటానికి. అట్లా బండి తీద్దామని మా ఆయన గారు వెళ్ళేసరికి చూడండి కుక్క పిల్లలు ఎలా కాలుకి మెలేసుకుంటే ఎలా తిరుగుతున్నాయో, కాళ్ళ సందులోనే తిరుగుతున్నాయి అన్నమాట.
ఈ ఆకలేసి అది. అయ్యో అప్పా నువ్వు నడువయ్యో, భలేగా ఉండేలే.
ఎక్కడ కాలు కింద పడిపోతాయా అనుకున్నా నేనైతే, అట్లా తిరుగుతూ ఉన్నాయి కుక్క పిల్లలు.
దాయ్.
చూడండి మనుషులు ఎటు వెళ్తే అటు అలవాటు అయిపోతుంది అనమాట. కాలు అమ్ముడు పడి వచ్చేస్తున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. అవి మనుషులకి అలవాటు పడే టైం అనమాట ఇది. ఇప్పుడు స్టార్ట్ చేసి చక్కగా అలవాటు చేసుకోవచ్చు కుక్క పిల్లల్ని. అది చాలామంది కూడా అడుగుతున్నారు. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే మొత్తానికి చేలో పనికైతే వెళ్ళిపోయామండి మేము కొబ్బరి నీళ్ళు తీయడానికి. చూడండి చాలా రోజుల తర్వాత అయితే వెళ్ళాను అనమాట. ఈ పని అసలు నాకు పడదని తెలుసు, కానీ తప్పదని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట ఈ పని. చాలా రోజుల నుంచి అయితే ఈ పనికి వెళ్తే ఒంట్లో బాగుంటలేదని నేను మానేశాను. కానీ మాకు మా ఊర్లో ఈ పనులు తప్ప రెండో పనులు అనేవి ఉండవన్నమాట. ఉంటే పొలం పనులు, లేదంటే ఇలా తోటలమ్మటికి ఇట్లా వెళ్ళిపోయి కొబ్బరి నీళ్ళు తీసుకుంటామే. మరి చూడండి ఇవే పనులు ఉంటాయి అన్నమాట ఎక్కువగా. మా ఊరు వాళ్ళందరూ కూడా ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు. మా ఆయన గారు అయితే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి చేపలు సరిగ్గా పడట్లేదు, అందుకోసం అని అయితే ఇద్దరం కూడా వెళ్ళామన్నమాట. ఇద్దరం చేసుకుంటే కనీసం చెరొక 400 అన్న వస్తాయి కదా అని చెప్పి ఇద్దరం కలిసి పొద్దున అనగా వెళ్ళి సాయంత్రం వరకు కూడా కష్టపడి చేయాలండి. ఏ ఒక్క రూపాయి అయినా కష్టపడింది రాదు కాబట్టి చూస్తానికి చాలా సింపుల్గా ఉండిద్ది, ఏంలే కదా చాలా ఈజీ, కూర్చొని తీసేయవచ్చు అనుకుంటారు. కానీ చేతులు కదండి రెక్కలు నొప్పులు చేస్తాయి. చేతు సాయంత్రం వరకు కూడా మిషన్ ఆడినట్టు ఆడాలి చేతులు. అట్లా చేయకుండా ఉంటే మరి ఆ చీర పుల్లలు తీయలేం కదా. చూడండి తోటలో
వేసుకుంటా వేసుకుంటా.
కొబ్బరి తోటలోనే ఒక్కల చెట్లు కూడా ఉన్నాయన్నమాట. అవి ఒక్కల చెట్లు అంటారనమాట. కోకో చెట్లు, ఒక్కల చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. మేమైతే భోజనం తెచ్చుకున్నాం, అలాగే తాగటానికి వాటర్ తెచ్చుకున్నాం. పాల టిన్లు అయితే మంచినీళ్ళు తెచ్చుకున్నాం అనమాట. మనం వెళ్ళిన చోటల్లో ఒక్కోసారి వాటర్ ఉండదు, తాగటానికి ఇబ్బంది పడకుండా ఎక్కువ నీళ్ళు అయితే తీసుకెళ్ళాను. మరి నేనైతే ఇంటికాడ నుంచి గోంగూర పచ్చడి అయితే తీసుకొచ్చాను. పొలం పనులకు మాత్రం గోంగూర పచ్చడి కానీ ఏదైనా టేస్ట్గానే ఉండేది పచ్చడి అంటేనే. అయితే క్యారేజ్ అయితే తెచ్చేసుకున్నాము. ఇక ఏళ్ళు తీయటానికి అయితే కూర్చున్నామండి. ఇక ఆయన ఒక చోట నేను ఒక చోట కూర్చొని ఇట్లా మట్టలు నరుక్కొని ఒక చోట కొట్టేసుకొని ఇక తీస్తా ఉన్నాం అనమాట. ఇక అట్లా సాయంత్రం వరకు కూడా మాకు అట్లా తోటల్లో గడిచిపోయింది. మేము చేసే పని ఇలా ఉంటుందండి. మా ఊరు సైడ్ అయితే ఇలా ఉంటాయి ఈ పనులు. మరి ఇలాంటి పనులు చేసుకుంటా కూడా నేను వీడియోలు ఎందుకు తీస్తున్నానంటే మరి ఏదో ఒక రూపాయి నాకు కూడా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతోనే తీస్తున్నాను అనమాట. ప్లీజ్ మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మధ్యాహ్నం అయిపోయిందండి, 1 గంట టైం అయిందన్నమాట. భోజనానికి అయితే లేసాము.
ఇప్పుడైతే చాలా ఆకలి మీద అయితే ఉన్నాం అనమాట. పని చేసినప్పుడే బాగా ఆకలి ఎక్కువ వేసింది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు పెద్దగా అనిపించదు, కానీ ఏదైనా పనికి వస్తే మాత్రం విపరీతమైన ఆకలి అయితే వేసేసిద్ది నాకైతే. ఇక అయితే అన్నం తినడానికి కూర్చున్నాము. చిన్న క్యారేజీలు అయితే తీసుకొచ్చాను అనమాట. మా ఆయన గారికి ఒక బాక్స్, నాకు ఒక బాక్స్ అని. ఇప్పుడు గోంగూర పచ్చడి వేసుకొని అయితే తినేసి మళ్ళీ ఒక 2-3 గంటలు అయితే అన్నం తిన్న తర్వాత మళ్ళీ చేయాలి. అసలు చూడండి మా ఆయన గారు వీడియో బ్రహ్మాండంగా తీస్తున్నాడండి. అసలు ఎటు పడితే అటే తిప్పేస్తున్నాడు ఫోన్ అయితే. వీడియో తీయటంలో నెంబర్ 1. ఇప్పుడైతే భోజనం చేసేస్తున్నాం అండి. భోజనం చేసిన తర్వాత ఇక మళ్ళీ ఇక మామూలే, ఇక ఒళ్ళోం కదా తక్కువ అనమాట. ఇక ఈయన పొలాలు ఎక్కువ తీయలేము. ఏదైనా తినకముందే కొంచెం పని సాగిద్ది. తిన్న తర్వాత ఒక గంట 2 గంటల కంటే ఎక్కువ తీయలేము అనమాట.
తింటున్నావురా.
ఇక వెంటనే పొద్దుపోయినట్టుగా అనిపించేసిద్ది. ఇక అది పొద్దున పూటే కొంచెం టైం అనేది ఎక్కువగా ఉండిద్ది.
దా.
తిన్న తర్వాత వెంటనే పొద్దుపోయినట్టుగా అనిపించిద్ది. ఎక్కువ టైం కూడా పని చేయలేము. ఇక మొత్తానికైతే ఇక తింటున్నామండి భోజనం అయితే. తినడం అయిపోయింది. ఇక తిన్న తర్వాత ఇక మళ్ళీ స్టార్ట్. ఇక చెమటలు గారిపోతున్నాయి, ఉమ్మ తీసేస్తుంది. ఓ పక్క వర్షం పడేలాగా ఉందన్నమాట. ఎండగా అలాగే ఎండ కూడా వేస్తుంది, ఉమ్మ తీసేస్తుంది అన్నమాట. చెట్ల కింద ఉంటాను అసలు గాలి కూడా లేదండి. అంత ఇబ్బంది పడతా తీస్తున్నాం అనమాట. డైలీ చేసే వాళ్ళకి పెద్దగా అనిపించదు, కానీ కొత్తగా చేసే వాళ్ళకి ఇబ్బందిగా అనిపించిద్ది ఈ పని. చూడండి ఎలా చెమటలు పడుతున్నాయో, ఉమ్మ తీసేస్తుంది. ఇక మా ఆయనగారు ఎక్కడో కూర్చొని తీస్తున్నారు. ఇక మేము సాయంత్రం అయిపోయిందండి, 4 అవుతుంది. ఇక లేసామన్నమాట ఇంటికి వెళ్ళిపోవటానికి. ఎక్కడెక్కడెక్కడ తీసామో అక్కడ పుల్లలన్నీ కూడా ఒక చోటకి చేర్చుకొని మోపులు కట్టుకొని ఇక బండి మీద ఇట్లా కట్టుకొని వెళ్తాం అన్నమాట. చూడండి మా ఆయనగారు అయితే చిన్న చిన్న మోపులు అయితే కడుతున్నారు. ఇక పుల్లలన్నీ పోగేసుకొని ఒక చోట పెట్టుకొని ఒక గడ్డి మోపు అంత సైజులో ఉంటాయి అన్నమాట. మొత్తం అన్నీ కూడా కలిపి కట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా ఉంటుందండి మళ్ళీ పని కూడా. చిన్న చిన్న కట్టలుగా కట్టాలి. మళ్ళీ చివళ్ళన్నీ శుభ్రంగా నీట్గా చేసుకున్న తర్వాతే బయట అమ్మటానికి వేస్తాం అన్నమాట ఇవి.
చూడండి, ఒక చోట కూర్చొని తీయం కాబట్టి మేము ఎక్కడైతే కూర్చొని తీస్తామో అక్కడ పుల్లలు అక్కడ పెట్టేస్తాం అనమాట. వచ్చేటప్పుడు అవన్నీ కూడా పోగేసుకొని ఒక చోటకి చేర్చుకున్న తర్వాత ఇక అన్నీ సర్దుకుంటున్నాను నేనైతే. బయలుదేరుతున్నాం కదా, ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా మొత్తం నీట్గా సర్దుకుంటున్నాను నేనైతే. ఇకైతే ఇంటికి బయలుదేరిపోయామండి. ఇక రోజు 2-3 రోజుల నుంచి అయితే ఇదే పని.
పుల్లగుట్టను ఏం తీస్తున్నాయో మాయి
నాకైతే అస్సలు ఒంట్లో బాగోదండి, ఈ పని అంటేనే పడదు, కానీ తప్పని పరిస్థితిలో చేయాల్సి వస్తుంది.
నేను లాక్కొచ్చుకుంటే
చూడండి, పాపం మా ఆయన గారు అయితే చేపలు పడితే చేపలకు వెళ్ళిపోతారు. చేపలు పడతలేదు కాబట్టి ఇప్పుడు ఏళ్ళ పనికి అయితే వస్తున్నారనమాట. చాలా దూరం వెళ్ళాలి, ముందు బండి కూడా మనకు కావాలి కాబట్టి నేను బ్రతిమలాడుతూ ఉంటాను, బండి వేసుకొని దూరం వెళ్ళాలి కాబట్టి. ఇద్దరం కలిసి వచ్చాము. ఓకేనండి, మరి మేము చేసే పని మీకైతే మేము క్లియర్గా చూపించాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా ఉండకండి. మా వీడియోలకి మాకు సపోర్ట్ ఇలాగే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, ఇలాగే వీలు కుదిరినప్పుడల్లా ఫుల్ వీడియోలు తీయడానికి నేను ట్రై చేస్తాను. అలాగే మీ సపోర్ట్ ఉంటేనే నేను ఈ వీడియోలు తీయగలుగుతాను.
సాయం దాకా తీసేది
మీ సపోర్ట్ లేకుండా అయితే నేను ఈ వీడియోలు తీయలేను అనమాట.
తీసేది కాదులే కొంత.
ఎక్కువ శాతం నేను షార్ట్లే పెడుతున్నాను కుదరక.
నిన్నటి మీద కొంచెం పర్వాలేదు.
ఇలా కుదిరినప్పుడైతే ఫుల్ వీడియోలు అయితే నేను పెడతాను. ఓకేనండి, మరి ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తింటాక తప్పితే మనం దేనికి పని చేయం.